ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడితే, కానీ వీని మాట తీరు చూడండి, అసలు ఏం మాట్లాడుతున్నాడో, యేసు ప్రభుతో మాట్లాడుతున్న విధానం చూడండి. తరువాత ఒక తలాంతు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని ఏమండి చల్లని చోట పంట కూర్చుకొని వాడవునైనా. నేనంటా, రేయ్ ఆ కఠినత్వం ఎక్కడ చూసావురా నువ్వు? ఎవరు చెప్పారు నీకు? తన యజమానుణ్ణి అపార్థం చేసుకున్నాడు. ప్రభు బిడ్డలారా, నీ యజమానుణ్ణి సపార్థం చేసుకోవాలి, అపార్థం చేసుకోకూడదు. ఏమని అర్థం చేసుకుంటున్నాడు? నువ్వు కఠినుడు అన్న సంగతి నేను ఎరుగుదును. బిడ్డలారా, ఏసయ్య కఠినుడా? ఏసయ్య కఠినుడా? ప్రేమస్వరూపే. క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడా? తృణీకరించేవాడా? మెత్తని మనసు కలిగిన వాడా? కఠినమైన మనసు కలిగిన వాడా? తండ్రి అని మొరపెడితే ఏమిరా అనేవాడా? ఏమి నా కుమారుడా అనేవాడా? పిలవగానే ప్రత్యుత్తరం ఇచ్చేవాడా కాదా? నేను అంటాను, పడిన ప్రయాసానికి తగిన ప్రతిఫలం ఇచ్చేవాడా కాదా? విత్తిన చోట కోస్తాడా? విత్తని చోట కోస్తాడా? నాటని చోట పంట ఏరుకుంటాడా? నాటని చోట నాటిన చోట పంట ఏరుకుంటాడా? నాటని చోట పంట ఏరుకుంటాడా? ఏమండి, నేను ఈ పొలంలో విత్తి నేను ఈ పొలంలో విత్తి నా పంట పక్కన పెట్టి కోసుకోకుండా పక్క పొలంలో కొలిపోయి కోసుకున్నాను అనుకోండి, నా దగ్గర అన్యాయం ఉంటుందేమో, దేవుని దగ్గర ఉంటుందా? దేవుని పట్టుకుని ఏం మాట్లాడుతున్నాడు? అయ్యా నీవు విత్తని చోట కోయువాడవని, చల్లని చోట పంట కూర్చుకొని వాడవనైన కఠినుడు అని నేను ఎరుగుదును. ఎరిగేం చేశాడు? కనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో పాచిపెట్టి తిని పాతి పెట్టి తిని. ఇక్కడ చెప్పండి, ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పాను. ఏమన్నాడు? నాకు ఈ మాటలు చదువుతున్నప్పుడు వాడి మీద ఎంత కోపం, నీది నువ్వు తీసేసుకో, నీది నువ్వు తీసేసుకో, నీది నువ్వు తీసేసుకో, నువ్వు కఠినుడివి. బిడ్డలారా, ఈ విశ్వాస యాత్రకు వచ్చిన తర్వాత నీ దేవుడెవరో నువ్వు ఎరగాలి, నీ యజమానుడెవరో నువ్వు ఎరగాలి. నీ యజమానుణ్ణి అపార్థం చేసుకోకూడదు. యజమానుని ఎంత అర్థం చేసుకుంటావో అద్భుతం. అపోస్తుడైన పౌలు అంత గొప్ప సేవ చేయటానికి కారణం ఓ చోట అంటాడు, నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. ఎవరిని ఎరిగాడు?
ఎవరిని నమ్మాడు? తన దేవుణ్ణి నమ్మాడు. తన దేవుణ్ణి ఏమని నమ్మాడు? ఆయన కఠినుడు కాదు, ప్రేమస్వరూపి. ఏమి నమ్మాడు? విత్తిన ప్రతి విత్తనానికి నూరంతల ప్రతిఫలం ఇస్తాడు. పడిన ప్రతి ప్రయాసానికి నూరంతల ప్రతిఫలం ఇస్తాడు. కార్చిన ప్రతి కన్నీటికి నూరంతల ప్రతిఫలం ఇస్తాడు. నేను నమ్మిన వాని నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడనని తను ఏ యజమానుని సేవ చేస్తున్నాడో యజమానుడు ఎట్టివాడో ఎరిగాడు. చెప్దాం గట్టిగా ఆమెన్. అందుకని బైబిల్లో ఒక అద్భుతమైన మాట రాసింది, తమ దేవుని నేను ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఒకసారి చెప్పండి, వినపడలా వినపడలా వినపడలా. తమ దేవునిని ఎరుగువారు బలము కలిగి ఎవరు చేస్తారు? అందరూ చేయరు. తన యజమానుడు ఎవరో సరిగ్గా అర్థం చేసుకున్న వాళ్ళు. ఈ మాట ఎక్కడ రాసింది? దానియేలు గ్రంథంలో రాసింది. నిజమే, దానియేలు తన దేవుడు ఎవరో ఎరిగాడు. నెబుకద్నెజరు వచ్చి చెప్పాడు, రాత్రి నేను కలగన్నా, నేను కనిన కల కల భావన నాకు అర్జెంటుగా చెప్పాలి, చెప్పలేదా ఈ దేశంలో ఉన్న మంత్రగాళ్ళను శకులుగాళ్ళను అందరిని లేపేస్తా అన్నాడు. ఈలోపు కొంతమంది అన్నారు, రాజా అర్థమే ఉంది, దాన్ని మేము చెప్పేస్తాం, కానీ నువ్వు కన్న కళ ఏంటో చెప్పు, డెఫినెట్గా కళ అర్థం చెప్తాను అన్నారు. వాళ్ళందరి ముందు నెబుకద్నెజరు ఏమన్నాడు తెలుసా? నేను కన్న కళ మర్చిపోయాను, నేను కన్న కళ చెప్పాలి, కళ భావన చెప్పాలి అని అన్నారు. డెఫినెట్గా అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కొంతమంది నైంటీ పర్సెంట్ ఏమనుకొని ఉంటారు తెలుసా? మొత్తానికి రాత్రి వచ్చిన కళను బట్టి నెబుకద్నెజరు షాక్ అయిపోయాడు, ఇప్పుడు లిటరల్గా పిచ్చోడైపోయాడు, మెంటలోడు అయిపోయాడు. అడిగింది మెంటల్ ప్రశ్న కాకపోతే ఇది ఎట్లా తెలివి కలిగిన ప్రశ్న? కలగంద ఆయన, మనం కలగంటే మనం కన్నా కళ్ళే మనం మర్చిపోతాం. మనం కన్న కళ ప్రక్కన పండుకున్న కొడుకు తెలుస్తుందా? ప్రక్కన కొనుక్కున్న స్నేహితుడికి తెలుస్తుందా? ఇది మెంటల్ ప్రశ్న కాకపోతే లోపట ఎన్ని తిట్టుకొని ఉంటారో. అసలు నీలాంటి వాడిని రాజుగా పెట్టింది దేవుడురా, తెలివిలేరోడా. కలగంద నువ్వైతే నువ్వు కన్న కళ నువ్వు మర్చిపోయి ఆ కళ మమ్మల్ని చెప్పమంటావా? దుర్మార్గుడా, కల కళ చెప్పకపోతే చంపేస్తానంటావా? అసలు నువ్వు మనిషివేనా అనండి. ఆ తర్వాత నువ్వు మనిషివా? నువ్వు అన్న కళ మాకెట్లా తెలుస్తుంది? మెంటలోడు కాకపోతే రకరకాలుగా అనుకొని ఉంటారు. వాళ్ళ మధ్యలో ఒక స్వరం, రాజా నాకు కొంచెం సమయమే, కళ చెప్తా కళ భావన చెప్తా, కళ చెప్తా కళ భావన చెప్తా, కొంచెం నాకు సమయమే. ఆ మాట పట్టుకున్నాడు. ఆ రాత్రి దేవుని సన్నిధికి వెళ్ళాడు. స్నేహితులతో కూడా చెప్పాడు. స్నేహితులు, కొంతమంది అని ఉండొచ్చు, దానియేలు ప్రమాదంలో పడతావు జాగ్రత్త, ఒకవేళ కళ కళ భావన చెప్పకపోతే మెడ మీద తలకాయ ఉండదు జాగ్రత్త. అయినా ఏ ధైర్యాన్ని బట్టి నువ్వు ఈ మాట చెప్పావు? నా ధైర్యం ఏంటో తెలుసా? నాకు మొరపెట్టుము, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియచేస్తా అని అన్నాడే. నా దేవుడు ఎవరో తెలుసా? నేను ఎరిగిన దేవుడు ఎవరో తెలుసా? గూఢమైన వాటిని బయలుపరిచే దేవుడు. నేను ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? రహస్యములో ఉన్న వాటిని వెలుగులోకి తీసుకొచ్చే దేవుడు. నేను ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? మర్మమయ్యున్న విషయాలు, మరుగయ్యున్న విషయాలు వెలుగులోనికి తీసుకురాగలిగిన అద్భుతకరుడగు దేవుడు. నా దేవుడు ఎవరో నేను ఎరిగాను గనుక, ఆమేన్, నా దేవుడు ఎవరో నేను ఎరిగాను గనుక నేను ఈ మాట చెప్పగలిగాను. హల్లెలూయా. ఇంకోటి కూడా అనుకొని ఉంటాడు, నా దేవుడు అన్యజనులలో మహోన్నతుడు అనిపించుకుంటాడు. ఈ అవకాశం వీళ్ళకి ఎవరికీ దొరకదు. దొరికితే నాకే కాదు, మనకే. ఎవరికి? షడ్రక్ నీకు కానీ, అబేద్నెగోల్ నీకు కానీ, మెషక్ నీకు కానీ, మీ ముగ్గురు కాకపోతే నాకు, మన నలుగురిలో ఎవరో ఒకరికి తప్పకుండా ఇది దేవుడు బయలుపరుస్తాడు. ఎందుకు? ఎందుకు? దేవుని ఎరుగువారు బలము కలిగి, దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప, చెప్పాలి చెప్పాలి దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప క నీ దేవుడు ఎవరో నీకు తెలిస్తే నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకుంటావు. అగైన్, నీ దేవుడెవరో నీకు తెలిస్తే నీ దేవుని కార్యాలు చేయటానికి ఆరాటపడతావు. నీ దేవుడెవరో నీకు తెలిస్తే క్షణం కూడా వృధా చేసుకోకుండా నీ బలం, నీ సమయం, నీకు కలిగిన ప్రతిదీ దేవుని కొరకు నువ్వు వాడుకోవటం ప్రారంభిస్తావు. నీ దేవుడెవరో నీకు తెలిస్తే పాపంతో పొరపాటున చెలగాటమాడుకో. ఒక్క క్షణం కూడా సైతాను గడికి నువ్వు లోబట్టడానికి ఇష్టపడవు. నా దేవుడు ప్రేమ స్వరూపి, ఎట్ that same time రోషము కలిగిన దేవుడు. బాబోయ్, ఈ ఫోటో నేను చూస్తే నా దేవుని కోపం నా మీదకి వస్తుందేమో, నా దేవుడు రోషం కలిగిన వాడు, దీని ద్వారా నేను శోధించబడితే దేవుని ప్రేమకు నేను దూరం అయిపోతానేమో. సంసోను అలా చేయబట్టే కదా దేవుని బలాన్ని కోల్పోయింది. నా దేవుడు పవిత్రతను క్ష సారీ నా దేవుడు పవిత్రతను క్షా కాంక్షించేవాడు, నా దేవుడు పవిత్రతను కోరుకునేవాడు. ఒక్క గడియ కూడా ఒక్క గడియ కూడా నేను సాతానుకు లోబడకూడదని బహు జాగ్రత్తగా నీ జీవితాన్ని కాపాడుకుంటావు. ఎప్పుడో తెలుసా? నీ దేవుడు ఎవరో నువ్వు ఎరిగితే. ఆమెన్ చెప్దాం గట్టిగా, ఆమెన్.
మొదటోడు రెండో వాడిలో ఉన్న గుణం సద్వినియోగం, మూడో వాడిలో లేని గుణం దుర్వినియోగం. మొదటి ఇద్దరిలో ఉన్న గుణం ధైర్యం, మూడో వాడిలో ఉన్న గుణం భయం. విన్నారా? Right right right. మొదటి ఇద్దరిలో ఉన్న గుణం సపార్థం. ఆమె పెద్దగా చెప్దాం, ఆమె. చాలాసార్లు కొంచెం మనల్ని దిద్దుబాటు చేసుకోవటానికి చెప్తా. బంధాలు పాడయ్యేది కానీ, సంఘాలు పాడయ్యేది కానీ, కుటుంబాల్లో అనుబంధాలు పాడైపోయేది కానీ ఎదుటివాడిని అర్థం చేసుకున్న దానికంటే ఖాళీ పూర్తి చేయండి. అవునంటారా కాదంటారా? ఇప్పుడు మీరు ఎవరికైనా ఫోన్ చేశారు, ఎవరికైనా ఫోన్ చేశారు, లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోవటాన్ని బట్టి వెంటనే ఏమనుకుంటారు? అబద్ధం ఆడకుండా చెప్పండి. అబద్ధం ఆడకండి అమ్మా, కావాలనే లేవలేదు మా తల్లి, దేవుణ్ణి నిన్ను దీవించుగాకమ్మా. ఎదుటోడిని అర్థం చేసుకున్న దానికంటే అపార్థం చేసుకునేదే ఎక్కువ ఉంటుంది. నా ప్రభు బిడ్డలారా, మనుషులను అర్థం చేసుకున్న దానికంటే మనసున్న మహా గొప్ప దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకునే ప్రత్యక్షత దేవుడు మనకిచ్చును కాక. ఈడేమంటాడు? నువ్వు కఠినుడు అన్న సంగతి నాకు తెలుసు, నువ్వు విత్తని చోట కోచేవాడు, నాటని చోట పంటను కూర్చుకునే కఠినుడు అని నేను ఎరుగుదునని యజమానుని అపార్థం చేసుకొని మాట్లాడుతున్నాడు. నా ప్రభు బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎప్పుడు నేను కార్చే కన్నీటికి నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నేను చేసే పరిచర్యకి నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నేను ఉన్న ఉపవాసానికి నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఏదో ఒక రోజు తప్పకుండా దేవుడు ఇస్తాడు. నా దేవుడు ప్రతిఫలం ఇచ్చే దేవుడని ఆ ప్రత్యక్షత నువ్వు ఎరిగుంటే, ఆమేన్, ఆయన కార్యాల్లో మరెక్కువగా పరిగెత్తే కృప దేవుడు అనుగ్రహించునుగాక. నాలుగవది, చివరోడ్లో ఉన్న గుణం ఏంటంటే సోమరితనం. మొదటి ఇద్దరిలో ఉన్న గుణం ఏంటో తెలుసా? పనితనం. పనితనం. చూడండి ఆ మాట, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. రైట్, ఆ ఫోటో ఒకసారి చూపించుతామట, బాగుంది అమ్మ, ఒకసారి చూడండి రైట్. బా, ఇది ఎవరి గ్రీన్ రా నాయన. అమ్మ ఒకసారి చూడండి ఆ ఫోటో, వాడికి చేతులు ఎత్తి అన్నం పెట్టండి. రైట్, చూడండి ఇరవై ఐదు ఇరవై ఆరు.
అందరూ మీ బైబిల్ తెరిచి చూడండి, అందరూ మీ బైబిల్ తెరిచి చూడండి. బహు విలువైన మాట. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా. వాడెవడు? వాడెవడు? సోమరిపోతూ, సోమరితనం కలిగిన వాడు. ఎందుకు ఇచ్చిన తలాంతును భూమిలో పాతి పెట్టాడంటే కష్టపడే తత్వం వానిలో లేదు, శ్రమపడే తత్వం వానిలో లేదు. విన్నారా? ఆ మొదటిద్దరున్నారే, విన్నారా? మొదటిద్దరున్నారే ఇచ్చిన ఐదు తలాంతులతో వ్యాపారం చేసి ఐదు తలాంతులు సంపాదించారు. రెండు తలాంతులు కలిగిన వాడు వ్యాపారం చేసి ఇంకొక రెండు తలాంతులు సంపాదించాడు. వ్యాపారం అంటంతో నేను ఒక మాట అంటా, బట్టల దుకాణం వ్యాపారమా కాదా? చికెన్ షాపు వ్యాపారమా కాదా? చేపల దుకాణం వ్యాపారమా కాదా? అరటిపళ్ళ దుకాణం వ్యాపారమా కాదా? వ్యాపారవేత్త ఎంత కష్టపడతాడో చెప్తా. దసరా పండుగ వచ్చింది, ఊరోళ్ళందరూ కొత్త బట్టలు వేసుకొని నన్ను చూడు నా కొత్త బట్టలు చూడని గ్రామాల్లో వీధులంతా తిరుగుతారు, వాళ్ళ హోదాని చూపించుకుంటూ ఉంటారు. బట్టల దుకాణం ఆయన ఏం చేస్తాడు చెప్పండి? ఆ రోజే స్వెటర్ తెరిచి, రోజు తెరుస్తాడు, పండగ రోజు కూడా తెరిచి అక్కడే కూర్చుంటాడు. నేనంట, ఏమయ్యా నీకు పండగ లేదా? ఏమంటాడు తెలుసా? వ్యాపారం బాగా జరిగితే అదే పండగ సార్. చేపల దుకాణం వాడు ఉన్నాడు, చేపల దుకాణం ఆయన ఉన్నాడు. ఏమంటే పొద్దున్న ఎప్పుడో ఏడింటికి షాప్ ఓపెన్ చేస్తాడు. జనాలకి చేపలు శుభ్రం చేసి అమ్మి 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 ఆ చుట్టూతో వాతావరణం ఎంత అత్తవాసన వస్తుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ చుట్టూతో ఉన్న వాతావరణం. నిజంగా ఆ గాలి కనుక పీల్చుకుంటే చిన్నప్పుడు తిన్నది కూడా వాంతి అయిపోవాల్సింది. అట్లాంటి కంపు. సరిగ్గా తొమ్మిదిన్నర ప్రాంతంలో వాళ్ళ అబ్బాయి డాడీ టిఫిన్ అని తీసుకొని వస్తాడు. ఏం చేస్తాడు ఆయన? షాప్ బంద్ చేసి ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి ఒక అర్ధగంట కునికేసి అర్ధగంట తర్వాత వస్తాడా? ఈగలు గుయ్యమంటున్నా, చేపల కంపు, ముక్కుగోలు పగిలిపోయే కంపు వచ్చినా అక్కడే కూర్చొని, అక్కడ చేపల దుకాణం, ఇక్కడ ఈగలు, ఇక్కడ కంపు, అక్కడే కూర్చొని ఇడ్లీ తింటాడా చెప్పండి? అక్క అక్కడే కూర్చొని అక్కడే కూర్చొని ఇడ్లీ చేస్తాడు. ఎందుకో తెలుసా? వ్యాపారవేత్తకు ఉండాల్సిన గుణం కష్టపడే తత్వం, కష్టపడే తత్వం. వీడున్నాడే సోమరిపోతాడు. ఇచ్చిన తలాంతును భూమిలో పాతి పెట్టాడు. వాని సోమరితనమే వాని జీవితాన్ని పాడు చేసింది. నా ప్రభు బిడ్డలారా, యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన విశ్వాసులైన, బోధ బోధించే బోధకులైన సోమరితనం మన వాకిటి దరిచేరకుండా శ్రమపడే వ్యక్తులుగా దేవుని కొరకు మనం బ్రతుకుదుము గాక. శ్రమపడే తత్వం దేవుడు నీలో చూస్తే కలిగిన వానికి ఇంకెక్కువగా ఇవ్వబడుతుంది. లేని వానికి అంటే నీవేం కలిగి ఉండాలి? కష్టపడే తత్వాన్ని కలిగి ఉండాలి, శ్రమపడే తత్వాన్ని కలిగి ఉండాలి, ప్రయాసపడే తత్వాన్ని కలిగి ఉండాలి. చెమటోడ్చి, అది సంఘం కొరక, పిల్లల కొరక, కుటుంబం కొరక, ఉద్యోగ వ్యాపారం కొరక, దేవుడు నీకు అప్పగించిన పని ఏదైనా కష్టపడే తత్వం నీకుంటే, నేను ఎప్పుడు చెప్తా కదా, శ్రమ నీ ఆయుధమైతే విజయాన్ని నీకు బానిసగా దేవుడు మారుస్తాడు. పెద్దగా చెప్తా, ఆమేన్.